జై శ్రీ గణేష్, జై శ్రీ గురుదేవ, జై శ్రీరామ్. వేదస్వరూపుడు అయిన వేదవ్యాస భగవానుడు సంస్కృతంలో ప్రసాదించిన భాగవతమును తెలుగులో పోతనామాత్యులు ప్రసాదించారు. భాగవతములో శ్రీకృష్ణ జననము అత్యంత ప్రాముఖ్యమైనది, గొప్పది. ఆ శ్రీకృష్ణ జననములోని ఒక రెండు పద్యములు, దాని సందర్భము, దాని భావన మీ ముందు ఉంచుతాను. యదువంశమునకు చెందిన శూరసేన మహారాజు మధురా రాజ్యమును పరిపాలించుచుండగా ఆయనకు వసుదేవుడు అనే కుమారుడు కలిగి ఉన్నాడు. అదేవిధముగా భోజవంశమునకు చెందిన ఉగ్రసేనుడు, దేవకుడు అను ఇరువురు అన్నాదిముల దమ్ములకు కంసుడు, దేవకి అని బిడ్డలు ఉన్నారు. వసుదేవునికి దేవకికి పెద్దలు అంగరంగ వైభవముగా వివాహము జరిపి వారిని అత్తగారింటి పంపుటకు రథము సిద్ధ సిద్ధము చేయగా రథమునకు రథసారథిగా కంసుడు కూర్చునగా అనేకమైన అశ్వములు, గుర్రములు, బంగారు ఆభరణములు, చీరలు ఎన్నో సారిగా ఇచ్చి రథము ఎంట పంపుచుండగా రథమును కంసుడు నడుపుచుండగా అశరీరవాణి ఆకాశవాణి ఇలా అన్నది: ఓ కంస మహారాజా, చాలా సంతోషముగా రథము నడుపుచున్నావు. నీ చెల్లెలి అయిన దేవకి అష్టమ గర్భమున జన్మించే శిశువు నీ మరణానికి కారణము కాబోతున్నాడు అని చెప్పగా ఆ అశరీరవాణి మాటలకు మిక్కిలి భీకరుడై క్రోధమోహించి కంసుడు కళ్ళు ఉరుముసు పళ్ళు కొరుకుచు దేవకిని కొప్పు పట్టుకొని రథము నుండి కిందకు లాగి తన వరలోని కత్తిని తీసి సంహరించుటకు ప్రయత్నించగా అక్కడే ఉన్న వసుదేవుడికి ఆ సంఘటన చూసి నెవిరిపోయి తన భార్యను ఎలా రక్ష రక్షించుకోవాలి కంసుడి నుండి అని ఆలోచించి ఇలా అంటున్నాడు. అన్నవు నీవు చెల్లెలికు అకటా మాడలు సేరలు ఇచుటో మనన సేయుటో మధుర మంజుల భాషల ఆధరించుటో మిన్నుల మ్రోతలే నిజమేనని సంపకుమన్నా మాని రావన్నా తగదన్న సహింపుమన్నా వధింపకుమన్నా వేడదన్ వేడదన్. దాని భావన ఏమిటంటే, ఎవరైనా అన్నకు అన్న చెల్లెలకు చీరలు మేడలు ఇస్తారు, రకరకమైన బంగారు ఆభరణములు ఇస్తారు, మంచిగా మాట్లాడుతారు. కానీ ఇలా సంపుటకు గాలి మాటలు నమ్మి ప్రయత్నం చేయుట తగదు బావా అని ఇంకా ఇలా అంటున్నాడు. ఆపన్నురాలైన అంగనను రక్షించి సుతులనిచ్చెదనంట శుభము నేడు మీ దెవడెరుగును మా మెలత ప్రాణంబులుతో నిలిసిన మరునాడు నీరరాదే సుతులు పుట్టిరయేని సుతులకు మృత్యువు వలాయమై ఎంట వచ్చనేని బ్రహ్మసేత ఈడు పాటీయమును లేకయుండెనే సదుపాయము ఒకటి లేదే పొంతమ్రాకుల కాల్చకపోయి వహిని ఎగసి దౌలవాని దహించు భంగి గర్భవశమున భవ మృతి కారణములు దూరగతి పొందు నికనేల తొత్రుపడగా తొత్రుపడగా. దాని భావన ఏమిటంటే, ఓ కంస మహారాజా, చెల్లెళ్ళను చంపినసు నిన్ను ప్రజలంతా కంస మహారాజు దుర్మార్గుడు, కోపిష్టి, ముందు వెనక ఆలోచించకుండా చెల్లెలను చంపుటకు పూనుకున్నాడు. చెల్లెల యొక్క అష్టమ గర్భన పుట్టే బిడ్డ కోసం ఎవరైనా చెల్లెలను చెప్పుకు చంపుకుంటారా? లోకులు రకరకాలుగా అనుకుంటారు బావా. నీకు చెల్లెల యొక్క అష్టమ గర్భమున జన్మించే బిడ్డే కదా నీకు మృత్యుకు మృత్యువుకు కారణమయ్యేది. నేను ఆ దేవకికి నాకు పుట్టే ప్రతి బిడ్డను మీకు వెంటనే తెచ్చి సమర్పణ చేస్తాను, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో బావా అని వసుదేవుడు కంసుడికి చెప్పగా, కంసుడు వసుదేవుని మాటలు నమ్మి, సరే బావా, మీరు వెళ్ళి అంతఃపురమునకు వెళ్ళండి అని చెప్పి పంపగా వారు వెళ్ళిపోగా కంసుడు అంతఃపురమునకు వెళ్ళగా కొన్ని రోజులు గడిచిన తర్వాత మరలా బ్రహ్మర్షి నారద మహర్షి వచ్చి కంసుడికి ఆ విషయమును మరలా చెప్పగా కంసుడి యొక్క స్పందన ఎలా ఉన్నదని మీకు మరలా చెప్తాను. మన హిందువులంతా భాగవతం, రామాయణం, భగవద్గీత పఠించిన లేక విన్నా ఎంతో మనకు జ్ఞానం పెరిగి మన యొక్క సనాతన ధర్మం యొక్క గొప్పతనం తెలియటకు.